Ravi Sivaramakrishna, AITUC జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్. AITUC 106 అవతరణ దినోత్సవాన్ని రేపు జరుపుకోబోతున్న సందర్భంలో AITUC ఆవిర్భవించి 105 సంవత్సరాలు పూర్తి చేసుకొని 106వ వసంతంలోకి అడుగు పెడుతున్న వేళ ఈ దేశంలో కార్మిక వర్గం, కార్మిక లోకం అనేక ఇబ్బందులకు గురవుతూ ఉంది. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం మరి 4 లేబర్ కోడ్లను తీసుకొచ్చి మరి ఇవాళ కార్మిక వర్గాన్ని గందరగోళపరిచేటువంటి పరిస్థితి ఉంది. కార్మిక చట్టాలు ముఖ్యంగా 44 కార్మిక చట్టాలని మరి ఇవాళ వాళ్ళు రద్దు చేసి ఈ 4 లేబర్ కోడ్ల ద్వారా ఇవాళ సమ్మె చేసుకున్నటువంటి హక్కు కానీ, అదేవిధంగా వేతనాలు పెంచుకున్నటువంటి హక్కు కానీ, యూనియన్లు పెట్టుకున్నటువంటి హక్కును కానీ ఇవన్నింటినీ కోల్పోయే విధంగా 4 లేబర్ కోడ్లను తీసుకొచ్చింది. ఇది చాలా పెను ప్రమాదాన్ని ఇవాళ సాంకేతికంగా ఇవాళ చూపిస్తూ ఉంది. వెంటనే ఈ 4 లేబర్ కోడ్లని రద్దు చేసి 44 కార్మిక చట్టాలని పునరుద్ధరించాలని, అందుకోసం AITUC కార్యకర్తలు దేశవ్యాప్తంగా పోరాడాల్సిన అవసరం ఉంది. ఈ 106వ అవతరణ దినోత్సవాన్ని స్ఫూర్తిగా తీసుకొని AITUC యొక్క పోరాట పడిమని ముందుకు తీసుకువెళ్ళి పోరాటాలు నిర్వహించుకోవాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నా.